అల్లు అర్జున్ రాజకీయాల్లోకి వస్తున్నాడు అనేటట్టు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే రాబోతున్నాయి. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ మొన్ననే రీసెంట్ గా చూసుకుంటే పుష్ప టూ సినిమా అనేది చాలా గ్రాండ్ సక్సెస్ గా రిలీజ్ అవడం జరిగింది. దాదాపుగా ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్ల క్లబ్ లోకి జాయిన్ అవడం ఇప్పుడు వరకు కూడా ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇప్పుడు వరకు జరగలేదు. అయితే మంచి సక్సెస్ లో ఉన్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా చూసుకుంటే అల్లు అర్జున్ రాజకీయాల్లోకి వస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే, అయితే ఇక్కడ చాలా మంది కూడా అంటే రాజకీయ వర్గాల్లో కానీ మీడియా వర్గాల్లో కానీ చర్చనీయాంశంగా మారింది ఏంటంటే దేశంలోనే అత్యంత కీలకమైన రాజకీయ అనలిస్ట్ కానీ లేదంటే రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించే నేత ఎవరైనా ఉన్నారు అని అంటే అది బీహార్ నుంచి ప్రశాంత్ కిషోర్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అలాంటి కీలక నేతతో అల్లు అర్జున్ భేటీ అవ్వడం అనేది చాలా మంది కూడా అనుమానాలు తావెత్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎటువంటి రాజకీయ వ్యూహాలు కావాలన్నా, ఎటువంటి రాజకీయ సలహాలు కావాలన్నా ప్రత్యేకించి కూడా ఇండియాలో ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏ పొలిటికల్ లీడర్స్ అయినా సరే దాదాపుగా కీలకంగా చూసుకుంటే ఉత్తర భారతదేశం నుంచి ప్రశాంత్ కిషోర్ అయితే దేశంలో ఉన్న అన్ని పార్టీలకి కూడా వ్యూహరచన చేస్తారు. మరి అలాంటి వ్యక్తిని అల్లు అర్జున్ కలవడంతో చాలా మంది రాజకీయ విశ్లేషకులు అందరూ కానీ ఇటు మీడియా వర్గాల్లో కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ పాలిటిక్స్ లోకి రాబోతున్నారు. ఖచ్చితంగా సొంత పార్టీ పెడతారా లేదు అని అంటే తన మామ జనసేన పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరుతారా, లేదంటే తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీలో పోటీ చేస్తారా, లేదు అని అంటే సెంట్రల్ పార్టీస్ అయినా బీజేపీ కాంగ్రెస్ లో జాయిన్ అవుతారా అనేది అయితే ఇంకా తెలియవలసి ఉంది. కానీ కీలకంగా చూసుకుంటే మరి అటువంటి కీలక నేతతో కలిసినప్పుడు ఖచ్చితంగా అల్లు అర్జున్ కూడా రాజకీయాల గురించి మాట్లాడి ఉంటారు. ఖచ్చితంగా రాజకీయ అరంగేట్రం చేయబోతున్నట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ అల్లు అర్జున్ రాజకీయాల్లోకి రాబోతున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవి నిజం కాదని చెప్పి అల్లు అర్జున్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొట్టిపారేయడం జరిగింది. అయితే కీలకంగా చూసుకుంటే మరి అల్లు అర్జున్ ప్రశాంత్ కిషోర్ని ఎందుకు కలిశారు? అల్లు అర్జున్ కలిసిందే కాక తనతో పాటు బన్నీ వాసుని కాక ఇంకొక మనిషి దాదాపుగా ముగ్గురు నలుగురు వెళ్ళి పర్సనల్ గా ఎందుకు కలిశారు అనేటట్టు కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ని కలిశారంటే రాబోయే రోజుల్లో కీలకంగా చూసుకుంటే రాజకీయ పార్టీ పెట్టబోతున్నారా లేదంటే రాజకీయాల్లోకి రాబోతున్నారా అనేటట్టు వార్తలు ఎక్కువ అవుతున్నాయి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ తరపు నుంచి కూడా ముందుగా రాజకీయాల్లోకి రావాలంటే దాదాపుగా పదేళ్ల పాటు సోషల్ సర్వీస్ చేయాలి. సోషల్ సర్వీస్ చేసి అంటే ప్రజలకి సేవ చేసి సేవ చేసిన తర్వాత నీకంటూ కూడా ఒక మంచి సేవా గుణం ఉంది, నువ్వు కూడా ఒక గుర్తింపు తగ్గ నాయకుడివి లేదనంటే వ్యక్తివి అనేటట్టు పేరు తెచ్చుకున్న తర్వాత నువ్వు పాలిటిక్స్లో ఎంటర్ అయితే బాగుంటుంది అనేటట్టు ప్రశాంత్ కిషోర్ సలహా ఇచ్చినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ టీం వ్యతిరేకించడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ టీం అయితే ఈ వార్తలు అయితే వాస్తవం లేదు అనేటట్టు కొట్టిపారేయడం జరిగింది. మీకు ఎటువంటి ఆ అవాస్తవాలు నమ్మొద్దు, ఎటువంటి కార్యాచరణ రూపొందించినా కానీ ఖచ్చితంగా మా టీం అఫీషియల్ తరపు నుంచి మీకు ఒక వార్త అనేది బయటకు విడుదల చేయడం జరుగుతుంది, అవి మాత్రమే నమ్మండి అనేటట్టు చెప్పడం జరిగింది. మరి అల్లు అర్జున్ ప్రశాంత్ కిషోర్ని ఎందుకు కలిశారు అనే దాని మీద చాలా వరకు కూడా చర్చ జరుగుతుందని చెప్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అల్లు అర్జున్ పార్టీ పెట్టబోతున్నారా లేదంటే పాలిటిక్స్ లోకి రాబోతున్నారా, ఏ పార్టీలోకి వస్తారో అనేటట్టు చాలా చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. మరి ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పుష్ప టూ అనేది చాలా హైప్ లో ఉంది. ఇలాంటి మూమెంట్ లో రాజకీయాల్లో అరంగేట్రం చేస్తే ఇంకా జనాల్లోకి ఎక్కువ రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా political entry చేస్తే బాగుంటుంది అనేటట్టు కొంతమంది ఆలోచనలో పడ్డారు. మరి ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం రాజకీయాల్లోకి వస్తున్నట్టు వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు కూడా అబద్ధాలే అనేటట్టు చాలా క్లియర్గా మనకు తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ ఒకవేళ పాలిటిక్స్ వైపు యూటర్న్ తీసుకుంటారా, తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, వచ్చిన తర్వాత ఏ పార్టీలో జాయిన్ అవుతారు, ఎక్కడ నుంచి పోటీ చేస్తారు అనేది మనం అయితే ఎదురు చూడాలి.